To Gaamini Beauty and Fashion. ఇవాళ లైవ్లో వచ్చేసి daily wear chains అలాగే బ్యాంగిల్స్ కూడా అయితే చూపిస్తాను. ఇప్పుడు ఆర్డర్ ప్లేస్ చేయడానికి అయితే వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి. ఇప్పుడు ఫెస్టివల్ టైం కదా, షాప్లో కూడా వర్క్ ఉండడం వల్ల లైవ్కి అయితే రావడానికి కుదరట్లేదు. ఎవరైనా ఆర్డర్ చేయాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో గ్రూప్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే చైన్స్ అయితే చూపిస్తాను. చైన్స్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే చూపిస్తానండి. మీరు డైలీ వేర్ వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ చైన్ వచ్చేసి ఇదండి. మీరు లైవ్ అయిపోయిన తర్వాత కూడా కావాలంటే అయితే తీసుకోవచ్చు. ఫస్ట్ చైన్ అయితే చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. డిజైన్ కానీ అంతా చాలా బాగుంటుంది. ఇది మీకు చాలా తక్కువ ప్రైస్ అయితే పడుతుందండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. Polish micropolish. ఇక్కడ డీటెయిల్గా కూడా ఉంటుంది. గోల్డ్ కవరింగ్ వర్క్స్ అని చాలా మంచి బ్రాండ్స్ అయితే వస్తున్నాయండి. ఇప్పుడు నేను చైన్స్ అయితే లైన్గా అయితే చూపించేస్తాను. మీకు ఏది నచ్చితే అదైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. ఫస్ట్ చైన్ అయితే ఇది.
నెక్స్ట్ ఇంకొక చైన్ అయితే చూపిస్తాను. ఈ చైన్ చూడండి, ఇదైతే చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్ గోల్డ్‌లా అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఫినిషింగ్ కానీ అంతా చాలా బాగుంటుంది. చాలా మందికి ఇలా సన్నంగా ఉండే చైన్స్ అంటే చాలా ఇష్టం కదా. ఇంగోండి, పాలిష్ కూడా అంత గమ్మున ఏం పోదు. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని ఇక్కడ ఇచ్చిన నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీని డీటెయిల్ కానీ అంతా చాలా బాగుంటుంది. దీనికి సపరేట్గా ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇదిగోండి, కాలేజ్ గర్ల్స్ కానీ అలా వేసుకోవడానికి మీకు ఏదైనా లైవ్లో చూపించిన దాంట్లో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే అయితే నాకు మెసేజ్ చేశారంటే ఆ చైన్ అయితే ఉంచడానికి అయితే ట్రై చేస్తాం. మోస్ట్లీ అయితే అయిపోతాయి కదా, మళ్ళీ మంచి ప్రైస్లో అయితే ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. దీని చైన్ క్వాలిటీ కానీ అంతా మీకు తెలుస్తుందో లేదో నాకు తెలియదు కానీ ఇదిగోండి, మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే కనుక నేను వాట్సాప్లో అయితే పెడతాను ఇమేజెస్. చూసారు కదా, క్వాలిటీకి అయితే చాలా బాగుంటుంది. బ్రాండెడ్ అండి చైన్ అయితే. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. ఇదిగోండి చైన్ క్వాలిటీ చూసారా, ఈ డీటెయిలింగ్ కానీ ఇదంతా చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుంది, హెవీగా కూడా అలా ఏముండదు. నెక్స్ట్ చైన్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను. సింగిల్ చైన్ వచ్చేసి మీకు 250 రూపీస్ పడుతుందండి. లేదు మాకు 2 చైన్స్ తీసుకుంటే కనుక మీకు 400 free shipping all over India అయితే పడుతుంది. నెక్స్ట్ ఇంకొక చైన్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ చైన్ ఇది చాలా ట్రెండింగ్ చైన్ అని మీ అందరికీ తెలిసే ఉంటుంది. బాల్స్ చైన్ చాలా లైట్ వెయిట్లో అయితే ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చైన్ చూసారా ఎంత సన్నంగా చైన్స్ రావడం అనేది చాలా రేర్ అండి. దీని డీటెయిలింగ్ కానీ అంతా కూడా చాలా ఫినిషింగ్ బాగుంటుంది. అలాగే బ్రాండ్ ట్యాగ్ కూడా ఖచ్చితంగా ఉంటుంది.
ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. Just 250 plus free shipping all over India. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రెజెంట్ ఇవాళ, రేపు ఈ 3 డేస్ అయితే free shipping అయితే ఉంటుంది. ఒకవేళ 2 చైన్స్ తీసుకుంటే కనుక మీకు 400 అయితే పడుతుందండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చైన్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ చైన్ అండి ఇది. ఈ చైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది నా మోస్ట్ ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు నేను కూడా ఇదైతే వేసుకుంటానండి. దీని డీటెయిలింగ్ అంతా చూసారు కదా, చైన్ క్వాలిటీ కానీ ఇలా అయితే చేయడం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా అందరికన్నా డిఫరెంట్గా వేసుకోవాలనుకున్న వాళ్ళైతే ఇదైతే చూడండి, చాలా బాగున్నది కదా. దీని ప్రైస్ కానీ అంత 250 రూపీస్కి చాలా బెస్ట్ అండి. ఇదిగోండి, చాలా లైట్ వెయిట్ అయితే ఉంది. ఎవరికైనా కావాలంటే కనుక నేను షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేస్తాను. మిస్ చేసుకోకుండా అయితే తీసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే subscribe చేసుకోండి. నెక్స్ట్ చైన్స్ అయిపోయిన తర్వాత బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను. ఏ చైన్ తీసుకున్నా కూడా just 250 plus free shipping all over India. Next ఇందాక చూపించిన దాంట్లో లాంటిది ఇంకొక చైన్ అయితే చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్ లాకెట్ కూడా వస్తుందండి. ఇది కూడా మీకు 250 ఆ ప్రైస్ అయితే పడుతుంది. దీనికి వచ్చేసి ఇలా లాకెట్స్ అయితే ఉంటాయి. మోడల్ కూడా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. లాకెట్ కూడా వస్తుంది. లాకెట్ ఉన్నా లాకెట్ లేకపోయినా కూడా మీకు 250 అనండి ఏది తీసుకున్నా కూడా. Plus all over India free shipping అయితే ఉంటుంది. ఇదైతే మిస్ చేసుకోకండి ఎవరు కూడా. నేను ఎప్పటికప్పుడు షార్ట్స్ అనేవి అప్లోడ్ చేస్తుంటాను మోస్ట్లీ. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకొక చైన్ అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా చైన్స్ అన్నీ కూడా మైక్రో పాలిష్వే. మీకు కావాలంటే కనుక 2 తీసుకున్నారంటే మీకు 400 అయితే పడుతుంది. నెక్స్ట్ మోడల్ అయితే చూపిస్తున్నానండి. కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైతే మెయిన్ చాలా బాగుంటాయి ఇవైతే. దీని ఫొటోస్ అన్నీ కూడా నేను గ్రూప్లో అయితే అప్లోడ్ చేస్తాను ఇవాళ ఈవినింగ్ ఫ్రీ అయిన తర్వాత. ఇదైతే చూసారా, కంప్లీట్ ఇలా బాక్స్ షేప్స్ అయితే వచ్చి ఇలా చైన్ మోడల్ అయితే వచ్చింది. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఏ చైన్ తీసుకున్నా కూడా just 250 plus free shipping all over India. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకొక చైన్ అయితే చూపిస్తాను. లైవ్ అయిపోయిన తర్వాత చూసే వాళ్ళు వచ్చేసి మీరు లైవ్ అయిపోయినా కూడా ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే పెట్టుకోండి. దాంట్లోనే నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తున్నాను.
నెక్స్ట్ మోడల్ అండి. ఇది కొంచెం ఇందాక చూపించిన దానికన్నా కొంచెం వెడల్పు అయితే ఉంటుంది. దీనికైతే ఇలా చైన్స్ అయితే వచ్చి మళ్ళీ ఇలా బాక్స్ షేప్లో అయితే ఉంటుంది. అలాగే లైవ్ చూసే వాళ్ళు కొత్తగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి. ఏ చైన్ తీసుకున్నది కూడా మైక్రో పాలిష్దండి. హోల్సేల్ ప్రైస్లో 250 plus free shipping all over India. కావాల్సిన వాళ్ళైతే 2 చైన్స్ అలా తీసుకున్నారంటే మీకు ప్రైస్ అనేది ఇంకా తగ్గుతుందండి. ఇదిగోండి డీటెయిలింగ్ కానీ అంతా చాలా బాగుంటుంది. జస్ట్ ఇది వచ్చేసి 250 plus free shipping all over India. 250 రూపాయలు అండి. ఇది వచ్చేసి మీకు 2 చైన్లు తీసుకుంటే, అంటే ఇదే తీసుకోవాలని లేదు, వేరే మోడల్ ఏది సెలెక్ట్ చేసుకున్నా ఎక్కువ ప్రైస్ది తక్కువ ప్రైస్ది అలా ఏమి ఉండదు. ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా, ఏ మోడల్ సెలెక్ట్ చేసుకున్నా, లాకెట్ది ఉన్నది లేనిది సెలెక్ట్ చేసుకున్నా కూడా 2 చైన్లు వచ్చేసి మీకు 400 అయితే పడుతుంది. సింగిల్ అయితే 250 పడుతుందండి. Plus free shipping all over India. మీరు ఎన్ని తీసుకున్నా కూడా free shipping అయితే ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి. 250 plus free shipping all over India. 2 chains తీసుకుంటే కనుక మీకు 400 plus free shipping all over India. Next ఇంకొక చైన్ అయితే చూపిస్తాను. డైలీ వేర్ వేసేసుకోవచ్చండి. ఇవి మైక్రో పాలిష్ షార్ట్ అయితే వస్తాయి, లాంగ్ కూడా ఉన్నాయండి. అవి నేను సపరేట్గా ఒక వీడియో కూడా చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తున్నాను. అలాగే లైవ్కి వచ్చిన వాళ్ళు కొత్తగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ చైన్ అండి ఇది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. కంప్లీట్ గోల్డ్లా అయితే ఉంటుంది. ఇది కంప్లీట్గా ఇలా బాక్స్ షేప్లో ఇలా చైన్స్ 4 సైడ్స్ అయితే వస్తాయి. మనకి గోల్డ్ ఎలా ఉంటుంది అలా అయితే ఉంటుంది. ప్లస్ ఇంకోండి ప్రతిదానికి ఇలా ట్యాగ్ ఉంటుంది. బ్రాండ్ వచ్చేసి మంచి క్వాలిటీలోనండి. ఇంకోండి చైన్ క్వాలిటీ చూడండి. Just 250 plus free shipping all over India. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి ఇక్కడ ఇచ్చే నెంబర్కి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక చైన్ అయితే చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదా! అలాగే లైవ్కి వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేశారంటే లైవ్ అయితే లైక్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక చైన్ అయితే చూపిస్తాను మీకు నేను. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇదైతే చాలా బాగుంది. లైట్ వెయిట్లో అయితే ఉంది. దీని ప్రైస్ కూడా మనకి 249 plus free shipping all over India. Short chain అయితే వస్తుంది. క్వాలిటీ వచ్చేసి మైక్రో పాలిష్ అయితే వస్తుందండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. దీని డీటెయిలింగ్ కానీ అంతా చాలా బాగుంటుంది. ఫినిషింగ్ మీరు ఆర్డర్ చేసుకున్న 5 డేస్లో అయితే డెలివరీ అయిపోతుందండి. డైలీ వేర్ మీరు కాలేజ్ గర్ల్స్ అలాంటి వాళ్ళు వేసుకోవడానికి కూడా ఫినిషింగ్ కానీ అంతా చాలా బాగుంటుంది.
ఇంగోండి చైన్ క్వాలిటీ చూసారా? మెయిన్ చైన్ క్వాలిటీ చూసి అయితే మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి అయితే చూపిస్తాను. నేనైతే మోస్ట్లీ అన్నీ చూపించడానికి అయితే ట్రై చేస్తున్నానండి. మీకు ఎప్పుడు ఏది నచ్చితే అదైతే స్క్రీన్ షాట్ తీసుకుని నాకు ఫోటో సెండ్ చేయమని అడిగినా కూడా నేను మళ్ళీ సపరేట్గా ఫోటో అయితే సెండ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక చైన్ అండి. ఇదైతే కంప్లీట్ రియల్ గోల్డ్ అయితే ఉంటుంది. అసలు వేసుకున్నట్టు కూడా అయితే ఉండదు. చూసారు కదా, పాలిష్ కానీ అంతా చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు 250 plus free shipping all over India. Any 2 chains తీసుకుంటే కనుక 400 plus free shipping all over India అయితే ఉంటుందండి. ఈ ఫెస్టివల్ టైమ్స్లో మీరు ఏం తీసుకున్నా మోస్ట్లీ అయితే కొన్నిట్లకైతే షిప్పింగ్ ఉంటుంది, ఎక్స్ట్రా షిప్పింగ్స్. కొన్నిట్లకైతే ఉండదు. ఒకవేళ షిప్పింగ్ ఉన్నా 50 రూపీస్ ఉంటుందండి అంతే, అంతకు మించి అయితే ఏముండదు. నెక్స్ట్ ఇంకొకటి అయితే చూపిస్తాను. ఇదిగోండి నెక్స్ట్ చైన్. ఇదైతే ఇంకా చాలా సన్నంగా అయితే ఉంటుంది. ఇంకా గోల్డ్లా కావాలనుకున్న వాళ్ళైతే ఇది తీసుకోవచ్చు.
ఇంకా పాట్స్ ఉన్నాయి ఇక్కడ.
లేవు, అదిగో అక్కడ ఉన్నాయిగా. ఇంకొకటి కావాలా? ఇంకా ఇందులో ఉంటుంది, పొద్దున్నే వేసాను అందులో చైన్స్ దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇదైతే రియల్ గోల్డ్ లాగే ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా. నేను కూడా ఒకసారి ఎప్పుడైనా వేసుకున్నప్పుడు ర్యాండమ్గా అలా అయితే చూపించడానికి ట్రై చేస్తాను. చాలా బాగా నచ్చిందండి ఇదైతే. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ బాల్స్ అయితే వచ్చి ఇలాగా విఘ్నేశ్వరుడు అలాగే రకరకాల దేవుళ్ళ విగ్రహాలు అయితే లాకెట్స్ అయితే వస్తాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది. ఈ చైన్ చూసారా ఎంత సన్నంగా ఉందో, కాలేజ్ గర్ల్స్కి చాలా బాగుంటుంది మెయిన్. ఈ వాళ్ళ లైవ్లో అయితే చూపించిన చైన్స్ అన్నిటిలో మీకు ఏది నచ్చితే అదైతే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ అయితే చేయండి. లైవ్ అయిపోయిన తర్వాత చూసే వాళ్ళైతే మీరు లైవ్ అయిపోయిన తర్వాత తీసుకున్నా కూడా పర్వాలేదు.
వీడియో పెట్టాను చూసారా? కాలిపోయిన షాప్లో వీడియో పెట్టాను. కాలిపోయిన షాప్ ఉంది కదా, ఆ షాప్ చూపెట్టి ప్రమోషన్ బాగానే చేయించుకున్నారా? బాగానే ఉంది కదా. మీరెవరు? ఆడుకోవడానికి వచ్చారా? అన్నయ్య, కారు వచ్చింది అందులోకి. కారు ఇక్కడ బయట తిడతారు.